కంటే శిష్యుడు ఎప్పుడు గొప్పోడు కాదు. కానీ మళ్ళీ ఏమంటున్నాడు? సిద్ధుడగు ప్రతివాడు. ఎస్, అంటే ఏదైతే సమానత్వం ఇక్కడ లేదు అని చెప్తున్నాడో, బట్ మీరు సిద్ధత్వంలోనికి నడిపించబడితే, సిద్ధులైతే గనక మీరు రాను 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 ఏమవుతారు? బోధకుని వల్లే ఉంటారు. అదే పౌలు గారి మాటల్లో సారం. ఇక్కడ నేను ఒక మాట మీకు గుర్తు చేస్తాను. అదేమంటే క్రీస్తు సారూప్యములోనికి మార్చబడడం అంటాడు. ఎఫెసీయులకు లేఖ రాస్తూ ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండడానికి. నాకు అసలు స్టార్టింగ్లో ఈ మాట చదివినప్పుడు చాలా చాలే, క్రీస్తు వలె ఉండడం ఏంటి అసలు మన వల్ల అవుతుందా? అయ్యే పనేనా? మనకు అసలు సాధ్యమయ్యే పనేనా? అఫ్ కోర్స్ ఆయన చేసిన త్యాగం, ఆయనకున్నటువంటి జ్ఞానం, ఆయనకున్న మనసు, అంత స్థాయికి మనం ఎదగలేకపోవచ్చు. కానీ ఆయన చేసిన వాగ్దానాన్ని మాత్రం నమ్మాల్సిన వాళ్ళమై ఉన్నాం. ఆయన ఏమన్నాడు తెలుసా? మిమ్మల్ని నేను జయించు అని నా సింహాసనమందు నేను కూర్చుండనిస్తాను. ఎవరిని కూర్చోబెట్టుకుంటాడండి ఆయన? జయించగలిగే వాళ్ళని కూర్చోబెట్టుకుంటాడు. జయించే శక్తినిస్తాడు, ఓపికనిస్తాడు, బలాన్ని ఇస్తాడు. నీతో నేను సావాసం చేస్తున్నాను అంటున్నాడు. వా! ఎందుకంటే ఆ టీచర్కు ఉన్నటువంటి బెస్ట్ క్వాలిటీ నేను మరొక చూపిస్తాను. మార్కు సువార్త 6వ అధ్యాయము, మార్కు సువార్త 6వ అధ్యాయం 30, 31 వచనాలు.
యేసు కూడి వచ్చి తము చేసినవన్నీ బోధించినవన్నీ వారికి తెలియజేసెను. అప్పుడు ఆయన, మీరు ఏకాంతముగా అరణ్య ప్రదేశమునకు వచ్చి కొంచెం సేపు అలసట తీర్చుకొనుడని చెప్పెను. ఏలయనగా అనేకులు వచ్చి పోవుచు ఉండినందున భోజనం చేయుటకైనను వారికి అవకాశం లేకపోయెను.
ఇక్కడ మీరు ఒకసారి ఆగండి. ఏ టీచర్ అయినా ముందు తన కోసం ఆలోచించుకుంటాడా? ఏ సేవకుడైనా, ఏ పెద్ద సేవకుడైనా ముందు తన కోసమే ఆలోచించుకుంటాడా? తన వాళ్ళ కోసం ఆలోచిస్తాడా? తన దగ్గర ఉన్న శిష్యుల కోసం ఆలోచిస్తాడా? ఏమో లోకంలో రకరకాల సేవకులు మీకు ఎదురవుతున్నారు, మనకు ఎదురవుతారు. రకరకాల సేవా స్థాయిలలో ఉన్నవాళ్ళు, రకరకాల సెలబ్రిటీ స్టేటస్లో ఉన్నవాళ్ళు మనకు ఎదురవుతారు. ఒకవేళ వాళ్ళు ముందు తమ కోసమే ఆలోచించుకుంటారేమో. కానీ మన ప్రభు ఎంత గొప్ప మాదిరికరమైన సేవకుడు, బోధకుడు అంటే ఆయన ఇస్తున్నటువంటి ఒక బ్యూటిఫుల్ హెచ్చరిక. హెచ్చరికలో కూడా అందం ఉంటుందా అంటే ఉంటుంది. మరి ప్రభు చెప్తే ఎలా అంటున్నాడు ఇక్కడ? అప్పుడు ఆయన మీరేకాంతముగా అరణ్య ప్రదేశమునకు వచ్చి కొంచెం సేపు అలసట తీర్చుకొనుడని.
ఏకాంతముగా అరణ్య
ఎందుకని అలసట తీర్చుకోమన్నారు? కింద చదవండి. ఏలయనగా అనేకులు వచ్చుచు పోవుచు ఉన్నారు కాబట్టి భోజనం చేయడానికైనాను, భోజనం చేయడానికి కూడా వాళ్ళకి ఏం లేదు, అవకాశం లేదు. అంటే వాళ్ళు చాలా అలసిపోయారు, వాళ్ళు చాలా స్ట్రెయిన్ అవుతున్నారు, వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇలాగే లాంగ్ రన్లో వెళ్ళిపోతే బండి బోరుకు వస్తుంది. బండి బోరుకి రావడం ఆయనకి ఇష్టం లేదు. ఎప్పుడు ఎలా ఉండాలో తెలుసండి మనం. నాకు తెలిసిన ఒక మంచి ఆత్మీయ సహోదరుడు నా జీవితంలో నాకు ఇచ్చిన ఒక ఉత్తమమైన సలహా. ఆయన నన్ను చూసి